Once again welcome back to your channel. అసలు ఇంకా వీడియోస్ అయితే ఇప్పట్లో చేయొద్దని అనుకున్నానండి. చెప్పాను కదా, ఆల్రెడీ మార్నింగ్ 2 వీడియోస్ పోస్ట్ చేశాను కదండి. అంటే ఇవాళ ఏం వారం, గురువారం కదా, శుక్ర శని ఆది మ్యాక్సిమం 3 డేస్ వీడియోస్ చేయకపోవచ్చు అని చెప్పేసి అనుకున్నాను. కానీ యాక్చువల్లీ ఈ మెయిల్ అండి, ఒక బ్రదర్ 2-3 డేస్ నుంచి సేమ్ మెయిల్ అయితే అడుగుతూ ఉన్నారనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక క్లారిటీ తెచ్చుకోండి, మీరు ఎగ్జామ్ రాస్తారా రాయరా అనేటువంటిది ఒక క్లారిటీ తెచ్చుకోండి. మీది మీకే క్లారిటీ లేదు, మీరు పక్కన వాళ్ళకి ఎట్లా చెప్తున్నారు? ఒకసారి ఏమో షార్ట్ వీడియోలో Group1 ప్రయాణం ముగిసిపోయింది అని చెప్పేసి అంటున్నారు, మళ్ళీ Group1 restart చేయండి అని అంటున్నారు. ఫస్ట్ మీ గురించి మీరు ఫస్ట్ అర్థం చేసుకుని తర్వాత వేరే వాళ్ళకి చెప్పండి అని చెప్పేసి అంటున్నారనమాట. యాక్చువల్లీ నేను అసలు నా గురించి ఫస్ట్ నుంచి ఛానల్లో వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ తెలుసు నేను ఏంటి అనేటువంటిది. కానీ ఇంకొక క్లారిటీ అయితే ఇస్తాను ఎగ్జామ్కి సంబంధించి. యాక్చువల్లీ నేను Group1కి ప్రయాణం జర్నీ ముగిసిపోయిందని షార్ట్ వీడియో ఎందుకు పెట్టానంటే, ఆ Group1 నోటిఫికేషన్ది ప్రయాణం ముగిసిపోయింది, రిజల్ట్స్ వచ్చినాయి, నేను బయటకు వచ్చేసాను, ఇంకా నాకు ఛాన్స్ అనేటువంటిది లేదు. ఎందుకంటే ర్యాంక్ అనేటువంటిది మరీ అనుకున్న ర్యాంక్ అంటే ఎక్కువ వచ్చింది కాబట్టి ఛాన్సెస్ are very less అనే కంటే నో ఛాన్స్ అనే చెప్పాలి ఇక్కడ. సో ఆ జర్నీ అక్కడికి క్లోజ్ అయిందని చెప్పేసి అన్నాను. ఫస్ట్ దానికి మీరు క్లారిటీ తెచ్చుకోవాలి. నాకు క్లారిటీ ఉందండి. అయినా వన్ థింగ్ ఏంటంటే, నేను ఎగ్జామ్ రాస్తే అప్లై చేయడం అంటే నా ఎగ్జామ్ అప్లికేషన్కి అప్లై చేయడానికి, మీరు రీస్టార్ట్ చేయడానికి, మీరు అప్లై చేయడానికి సంబంధం ఏంటి నాకు అర్థం కాదు. మీరు ట్రై చేయాలి, నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్ అవ్వాలంటే మీరు ప్రిపేర్ అవ్వచ్చు కదా. మీ కన్ఫ్యూజన్ వల్ల మేము అప్లై చేయాలా వద్దా అర్థమైతలేదని అంటే, నాది నాకు, మీది మీకు అంతే. నేను అప్లై చేస్తాను, మీరు అప్లై చేస్తే ఇదేం స్కూల్ అట్లా కాదు కదండి. ఇప్పుడు నార్మల్గా చెప్తున్నాను, నాకు ఫస్ట్ నోటిఫికేషన్ అనేటువంటిది 3 ఇయర్స్ పట్టింది. నేను చెప్పాను, చాలా సివియర్ హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చినాయి అనమాట. Back pain, neck pain, too much body pains అయితే దారుణంగా వచ్చినాయి. నేను నిన్నటి వీడియోలో కూడా నేను చెప్పినప్పుడు ఏమన్నానంటే, అదే చాలామంది నన్ను చూసిన వాళ్ళందరూ మీరు ఎగ్జామ్ రాయను అప్లై చేయను అంటారు, చేస్తారు, మీరు ఎగ్జామ్ అప్లై చేస్తారు, మళ్ళీ ఫస్ట్లోనే ఉంటారు, ఫస్టే అప్లై చేస్తారు మీరు అని చెప్పేసి. అంటే యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే నాకు ఎగ్జామ్ అప్లై చేయాలని లేదు, కానీ నా మైండ్ ఏంటిదంటే అట్లా అనుకుంటాను, మళ్ళీ ఎగ్జామ్ పడింది నోటిఫికేషన్ పడింది అంటే అప్లై చేస్తాను. నేననే కాదు, నా అలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళందరూ అప్లై చేస్తారు, అప్లై చేయడంలో తప్పేం లేదు. కానీ ఇన్ కేస్ నేను నెక్స్ట్ నోటిఫికేషన్ పడితే అప్లై చేస్తాను, నేను అప్లై చెయ్యను అని ఎట్టి పరిస్థితుల్లో అనను, అప్లై అనేటువంటిది చేస్తాను. కానీ నాకు నేను ఎగ్జామ్ రాయాలి అని అంటే నేను ఒక్కదాన్ని అంటే మ్యారేజ్ కాకముందు కనుక ఇట్లాంటి నోటిఫికేషన్స్ వస్తే ఖచ్చితంగా స్ట్రిక్ట్గా చాలా దారుణంగా ప్రిపేర్ అయ్యేదాన్ని. అండ్ అప్పుడు ఆ టైంలో నేను ఎగ్జామ్ రాయాలి అని అంటే నాకు అసలు ఇంకెవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, నేను చేసుకునేదాన్ని. ఒకవేళ నాకేమైనా హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా నా మీద డిపెండ్ అయ్యి ఉన్న వాళ్ళు ఉండరు. ఇప్పుడు నీ మ్యారేజ్ అయిన తర్వాత నేను ఇప్పుడు ఎగ్జామ్స్కి ఆల్రెడీ ఒక ఎగ్జామ్ అయిపోయి ఇన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం సేమ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి అని అంటే ఫ్యామిలీ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఎగ్జామ్స్ అన్ని పక్కకు పెడితే ఈసారి నేను ఎగ్జామ్ రాయాలంటే నా హస్బెండ్ అసలు యాక్సెప్ట్ చేయరు, ఒప్పుకోరు. ఎందుకంటే ఇప్పటికే గ్రూప్ 1 UPSC వల్లనే చాలా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేసినాం. మళ్ళీ గ్రూప్ 1 అని మళ్ళీ లేని లేని హెల్త్ ఇష్యూస్ని కొని తెచ్చుకున్నట్టు అయింది. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ సేమ్ ఎగ్జామ్కి మళ్ళీ కూర్చుంటానంటే ఇంకా హెల్త్ ఇష్యూస్ వస్తే మనకేమన్నా అయితే నెక్స్ట్ మన పిల్లల పరిస్థితి ఏంటి, ఇదే మా హస్బెండ్ అంటారు. సో నేను ఏం అనలేను, ఎందుకంటే I have to surrender. మా హస్బెండ్ చెప్పిన స్టేట్మెంట్కి ఇంకా నేను ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఇన్ని హెల్త్ ఇష్యూస్ తోటి నేను నెక్స్ట్ టైం రాసినా కూడా 100% ఎఫర్ట్స్ అనేటువంటి పెట్టలేను. మరి ఎట్లా రాస్తారు అని అంటే ఆల్రెడీ నేనేం సబ్జెక్ట్తో డిటాచ్మెంట్ అనేటువంటిది లేదు నాకు. నేను మీకు క్లాసెస్ చెప్తాను, మళ్ళీ నెక్స్ట్ కూడా నేను మళ్ళీ క్లాసెస్ అనేటువంటిదే చెప్తాను అని చెప్పేసి అనుకున్నాను కాబట్టి సబ్జెక్ట్ మీద కమాండ్ అనేటువంటిది ఉంటుంది. సో ఆ కమాండ్ తోటి నేను ఒకవేళ నెక్స్ట్ అప్లై చేసినా కూడా గ్రూప్ 1కి ఖచ్చితంగా నేను రాస్తాను. ఇన్ కేసు రాసినా కూడా ఎట్లా అంటే ఇప్పుడు ఈసారి మొన్న రాసిన గ్రూప్ 1కి ఎట్లా అంటే ప్రాణం పెట్టి ఇంకా అది రాకపోతే ఎట్లా అనేటువంటి ఆ సిచ్యువేషన్ అట్లా కాకుండా చాలా జాలీగా హ్యాపీగా అంటే ఓకే ఇది ఇంకా జస్ట్ రాద్దాము, నాలెడ్జ్ ఉంది కాబట్టి రాద్దాము, అప్లై చేద్దాము, రాద్దాము అన్నట్టుగా పోయి రాస్తాను అంతే. ఒకవేళ ప్రిలిమ్స్ రాలేదనుకోండి ఇంకా నేను బాధపడను, ఎందుకంటే నేను జస్ట్ అప్లై చేద్దాం అనుకున్నాను, రాసొస్తాను అంతే. ఒకవేళ ప్రిలిమ్స్ కానీ పాస్ అయింది అనుకోండి, పాస్ అయినా అనుకోండి ఇన్ కేస్ నెక్స్ట్ నోటిఫికేషన్లో ఖచ్చితంగా మెయిన్స్కి నా దగ్గర ఉన్న మెటీరియల్ ఎట్లనో అట్లా రాస్తాను. అది కూడా ఎట్లా అంటే ఇంకా do or die situation, ఇది రాకపోతే నేను ఉండలేను, నా వల్ల కాదు, నేను తీసుకోలేను అట్లా కాకుండా ఇష్టపూర్తిగా రాస్తానమాట. అంటే ఇప్పుడు ఇది రాసింది ఇష్టపూర్తిగా కాదా అని అంటే ఇది ఎట్లాంటి సిచ్యువేషన్లో రాసినా అంటే ఇంకా ఎట్లన్నా సరే నన్ను నేను నిరూపించుకోవాలి ఇన్ని ఫెయిల్యూర్స్లో ఉన్నా అని చెప్పేసి అట్లా ఉండేది. కానీ ఇప్పుడు రియాలిటీ అంతా చూసిన తర్వాత ఇప్పుడు నాకు ఒకటే అనిపిస్తుందండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, దాని తర్వాతనే ఏదైనా. సో ఇవి రెండు కరెక్ట్గా ఉంటే మనం ఏది రాసినా హ్యాపీగా, టెన్షన్ లేకుండా, ప్రెషర్ లేకుండా రాయాలన్నమాట. సో ఈసారి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఒకవేళ అప్లై చేసినా మా హస్బెండ్ ఫస్ట్ పర్మిషన్ అడగాలి. ఆయన ఎట్లాగూ ఓకే చెప్తారు, కాకపోతే నా హెల్త్ అనేటువంటి సపోర్ట్ చేయాలి అని అంటారు. అదొక్కటే తను అడిగేది, తను అనేది. సో అప్పుడు చాలా హ్యాపీగా అంటే ఒకవేళ పోయినా కూడా బాధపడద్దు అనమాట, అట్లా రాద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. సో మీకు ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. అసలు చెప్పొద్దని అనుకున్నాను, కానీ నాలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి అట్లీస్ట్ నేను చెప్పిన ఒక్క స్టేట్మెంట్ అయినా వాళ్ళకి అర్థమైతే కొంచెం నాకు కూడా రిలీఫ్గా ఉంటుంది, నేను వాళ్ళు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి అయితే వీడియో అయితే తీస్తున్నానండి. సో అది మీరు నెక్స్ట్ టైం అప్లై చేస్తారా లేదా అని అంటే చేస్తాను. కాకపోతే ఏంటిదంటే మరీ హెల్త్ రిస్క్ చేసుకొని నిద్రాహారాలు మానేసి తిండి తిప్పలు మానేసి ఇట్లా ఇట్లా అయితే కాదు, చాలా హ్యాపీగా అంటే సబ్జెక్టు మన ఛానల్లో ఉన్న బిగినర్స్కి షేర్ చేస్తూనే, వాళ్ళని గైడ్ చేస్తూనే, వాళ్ళని మెంటార్ చేస్తూనే, ఇప్పుడు కోచింగ్ చెప్పేవాళ్ళు నార్మల్గా ఫ్యాకల్టీ కూడా చాలామంది గ్రూప్ 1 రాశారు. సో వాళ్ళు ఏంటిదంటే ఆల్రెడీ సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కాబట్టి వాళ్ళు రాశారు. సో సిమిలర్లీ మరీ కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఫ్యాకల్టీ అన్నట్లు నేను కంపేర్ చేసుకోను, అంటే నేనేదో నార్మల్గా సో జస్ట్ అట్లా పోయి రాసేసి వస్తాను, అటెంప్ట్ ఇవ్వచ్చు అంటే ఏజ్ ఉంది, అటెంప్ట్స్ ఉన్నప్పుడు ఎందుకు వేస్ట్ చేసుకోవాలన్నట్టుగా పోయి రాస్తాను. మరి అదే ప్రాణంగా అయితే రాయను. ఈసారి అంటే మొన్న రాసిన గ్రూప్ 1 మాత్రం ప్రాణం పెట్టి ఇంకా ఫస్ట్ టైం వచ్చిన గ్రూప్ 1 అని చెప్పేసి బాగా కష్టపడి రాసాను. కానీ ఈసారి ఏంటంటే అప్లై చేశాను కాబట్టి రాస్తాను అన్నట్టుగా రాస్తాను. ఇన్ కేస్ వస్తే మంచిదే కదా, మెయిన్స్ ప్రిలిమ్స్ పాస్ అయితే మెయిన్స్ రాస్తాను. మెయిన్స్ ఒకవేళ రాలేదు అంటే మాత్రం ఇప్పుడు బాధపడుతున్నంత బాధ అయితే నేను అప్పుడు పడను. అది నేను చెప్పాలనుకున్నది. చాలా జాలీగా ఇప్పుడు మన ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నానండి, అప్లై చేద్దాం, అప్లై చేయొద్దు అని చెప్పేసి ఎప్పుడూ అనను. అప్లై చేద్దాము, కాకపోతే ఆల్రెడీ మనము అన్నీ చూసాం, అసలు స్టేట్ ఎగ్జామ్స్ అనేటువంటి ఎట్లా ఉంటుంది, అసలు అంటే కరెక్ట్ టైంకి జరుగుతాయా లేదా, what are the అంటే మనకు ఏమేంటి అనేటువంటిది ఇప్పుడు ఈ ఫస్ట్ Group1 Notification ద్వారా అందరికీ అన్నీ అర్థమైపోయి ఉంటాయి. నేనేం చెప్పాల్సిన అవసరం లేదు ఇప్పుడు. సో అందరికీ అన్నీ తెలుసు కాబట్టి మరీ అంత టైం అనేటువంటిది వేస్ట్ చేయకుండా మన లైఫ్ అనేటువంటిది మనం ముందుకు తీసుకెళ్తూనే మనము ఉన్న నాలెడ్జ్ని కొంచెం బ్రషప్ చేస్తూ నెక్స్ట్ నోటిఫికేషన్కి అయితే ప్రిపేర్ అవ్వండి. మరీ అంటే ఆల్రెడీ ఇప్పుడు నాలాంటి ర్యాంక్ వచ్చి నెక్స్ట్ రాయాలా వద్దా అని అనుకునే వాళ్ళు మాత్రం ప్లాన్ బి మీదనే కొంచెం వర్కౌట్ చేయండి. ప్లాన్ బి అంటే మిగతా ఏదైనా జాబ్ చూసుకుంటూనే దీనికి మెల్లగా ప్రిపేర్ అవ్వండి. ఇంకా నోటిఫికేషన్కి టైం అయితే ఉంది, అది రావాలి, ఫస్ట్ ఈ రిజల్ట్స్ అయిపోవాలి, జాబ్ క్యాలెండర్ పర్ఫెక్ట్గా డిజైన్ చేసి బయటికి తీసుకురావాలి, నెక్స్ట్ నోటిఫికేషన్ రావాలి, మనం అది అప్లై చేసుకుని ఎగ్జామ్ టైంకి చాలా టైం ఉంటుంది. ఇంకా మినిమం ఒక 3 to 4 months అయితే పడుతుంది నాకు తెలిసి. సో ఈ టైంలో ఖాళీగా ఉండకుండా ప్రతిరోజు చదువుతూనే మీరు ఇంకేమైనా ప్లాన్ బి, మీరు ఇంకేమైనా జాబ్ లాంటిది అట్లా ఏమైనా చేస్తుంటే చేసుకుంటూనే చదవండి, చదవచ్చు. ఆల్రెడీ మనకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి we can handle, job చేసుకుంటూ కూడా చదవచ్చు. సో మీరు అడిగారు కదండి, మీరు నాకైతే క్లారిటీ ఉందండి, నేను ఏంటి, నేను ఎగ్జామ్ నెక్స్ట్ అప్లై చేస్తాను, రిమైనింగ్ వాటికి అప్లై చేస్తారని కూడా ఇద్దరు ముగ్గురు అడిగినారు. నేను ఇంకా దేనికి అప్లై చేయనండి, ఆల్రెడీ ఓపిక అంతా అయిపోయింది చెప్పాలంటే. కానీ ఇప్పుడు నేనేంటిదంటే మరి నాకు పొరుగు అనేటువంటి తిరుగుతూ ఉంటుంది, అందుకనే అప్లై చేస్తే మాత్రం Group1కి ఒక్కదానికే అప్లై చేస్తానండి. సో అది అప్లై చేసినా కూడా రాస్తాను, అప్లై చేస్తాను, రాస్తాను. మరి ఇప్పుడు ఇంత కష్టపడ్డట్టు ఇటు పిల్లల్ని ఇటు అసలు చెప్పాలంటే ఇంత పెద్ద ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఫ్యామిలీని చూసుకోవాలి, ఇంటిని చూసుకోవాలి, అట్లనే యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకోవాలి, ఇవన్నీ అంటే చాలా హెక్టిక్. ఎందుకంటే ఇవన్నీ సైమల్టేనియస్గా ఇవన్నీ పనులు నేనే చేసుకుంటున్నాను కాబట్టి I faced so many health issues అనమాట ఈ లాస్ట్ టైం Group1 అప్పుడు 3 ఇయర్స్గా. సో ఇప్పుడు అంత ఎక్కువ అయితే బర్డెన్ అయితే పెట్టుకోదలుచుకోలేదన్నమాట నా మీద. ఆల్రెడీ సబ్జెక్ట్ నాలెడ్జ్ తోటే పోయి రాద్దాము అంటే ఒకవేళ ప్రిలిమ్స్ వస్తే చేద్దాం, లేదంటే లేదు అన్నట్టుగా అలా నేనైతే ఆ ఉద్దేశంతో అయితే ఉన్నా. ఓకే, నాకు క్లారిటీ వచ్చిందండి. మీరు అసలు వాళ్ళు అప్లై చేస్తే మేము అప్లై చేస్తాం అట్లాంటి థింగ్ అట్లా వద్దండి. మీకు నచ్చితే అప్లై చేయండి అంతే. అంటే మీ సర్కమ్స్టాన్సెస్ అంతే. అంటే అప్లై చేయకపోవడానికి అయితే నాకు తెలిసి హెల్త్ ఇష్యూస్ తప్ప ఇంకా మిగతా ఏం ప్రాబ్లమ్స్ ఉండవు. సో అప్లై అయితే చేయడం నేనైతే చేస్తాను, ఇంకా మీ ఇష్టం. ఎట్లా చదవాలి ఏంటి అంటే బాగా అంటే దీని మీదనే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కూర్చోవాలా లేదంటే ప్లాన్ బి మీద కూడా చూసుకుంటూ కూర్చోవాలా అనేటువంటిది it's your choice. But నన్ను అడిగితే మాత్రం, నన్ను ఒకవేళ మీరు ఎవరైనా అడ్వైస్ అడిగితే మాత్రం ఇంకొకరు ఏమన్నారంటే ప్లాన్ బి మీదనే, అంటే ప్లాన్ బి మీద ఆలోచిస్తే ప్లాన్ బిఏ చూస్తాము మనము, మన ప్లాన్ ఏ అంటే మన మెయిన్ గోల్ ఏంటిది అనేటువంటిది డైవర్ట్ అవుతుంది అని అంటే లేదండి, నేను దానికి యాక్సెప్ట్ చేయను. ఎందుకంటే మనకు మనకు ప్లాన్ అంటే మన మెయిన్ గోల్ అనేటువంటిది ఉండాలి. కానీ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ ఎగ్జామ్స్ని మాత్రము నేను ఈ ఎగ్జామ్స్ని క్రాక్ చేయాలి అని అంటే, ఎందుకంటే అన్సర్టనిటీస్ అనేటువంటిది యూపీఎస్సీకి అంత ఎక్కువ ఉండవు. కానీ స్టేట్లో మన గ్రూప్స్ ఎగ్జామ్స్ రాయాలంటే మాత్రం అన్సర్టనిటీ అనేటువంటిది ఒక రేంజ్లో ఉంటుంది. మనకు అందరికీ తెలిసిందే, పోస్ట్ పోన్మెంట్లో ఎన్ని చూసాం మనం ఈ 3-4 సంవత్సరాల గ్యాప్లో. సో అందుకనే ప్లాన్ బి 4 సంవత్సరాలు 3.5 సంవత్సరాలు అంటే అంత తక్కువ టైమింగ్ కాదు కదండి, చాలా వాల్యుబుల్ పీరియడ్. సో ఈ పీరియడ్లో మొత్తం గ్రూప్స్ మీదనే కూర్చొని 3 సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా నేను సంపాదించింది లేదు. పేరెంట్స్ దగ్గర కొన్ని ఒక 2, 3, 4 లక్షలు కేవలం హాస్టల్ ఫీజుకే కట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాతో ఎప్పుడూ షేర్ చేసుకుంటూ ఉంటారనమాట వాళ్ళందరూ. అంటే నార్మల్గా గ్రూప్స్ ప్రిపేర్ అయ్యి ఇట్లా లాస్ అయ్యి ఇట్లా అయినాము అని చెప్పేసి అనుకునే వాళ్ళందరూ అదే చెప్తారు, అక్క ప్లాన్ బి అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి అని. నిన్ననే కదా నేను పెట్టిన వీడియో ప్లాన్ బికి చాలామంది రెస్పాండ్ అయ్యారు. అక్క మేము మెయిన్స్ అయిపోయిన వెంటనే జాబ్లో జాయిన్ అయిపోయాను, నేను అప్పుడు అది కూడా వదిలేసి నెక్స్ట్ గ్రూప్ 1కి ప్రిపేర్ అవుదామని కూర్చుంటే మేబీ నాకు అట్లీస్ట్ ఈ ఇన్కమ్ కూడా వచ్చేది కాదు కావచ్చు అని చెప్పేసి అన్నారు. నేను అదే చెప్తున్నానండి, వన్స్ ఒకసారి ఒక జాబ్ పోయింది అని అంటే మళ్ళీ ఆ జాబ్ రావడం కష్టం. <laughs> ఒక కంపెనీ నుంచి మనం బయటకు వచ్చినామనంటే మేబీ వస్తుంది కావచ్చు ఛాన్స్, కాకపోతే వెంటనే అయితే రాదు. మళ్ళీ మిగతా కంపెనీస్కి అప్లై చేయాలన్నా కూడా వచ్చే వాళ్ళకి వస్తుంది, ఒక 1 మంత్లో వస్తుంది. కానీ వన్స్ రాలేదు అంటే మాత్రం 6 మంత్స్ 1 ఇయర్ అట్లా మనం ఖాళీగా కూర్చోవాల్సి వస్తుంది. సో అట్లా అందుకనే చెప్తున్నాను ప్లాన్ బి కూడా ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి అందుకే చెప్తున్నాను, అర్థం చేసుకోండి. యూపీఎస్సీకి గట్టిగా కూర్చోవాలి, గట్టిగా ఇవ్వాలి అని అనుకుంటే అది అప్పుడు కూడా ప్లాన్ బి అనేటువంటిది అవసరము. ఎందుకంటే మరీ కంటిన్యూస్గా 1.5 year 2 years ఒక attempt is nothing but 1.5 year అనమాట, 1.5 year to 2 years యూపీఎస్సీలో. కానీ మన స్టేట్ ఎగ్జామ్స్కి అట్లీస్ట్ ఇక్కడ యూపీఎస్సీకైనా టైం పీరియడ్ అనేటువంటిది ఇట్లా చెప్పగలుగుతున్నాము. ఎందుకంటే జూన్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్, కానీ జూన్లో ఎగ్జామ్ రాస్తాము, ఆ నోటిఫికేషన్ అనేటువంటిది జనవరి ఫిబ్రవరిలో మనం అప్లై చేస్తాము. సో అట్లీస్ట్ దీనికన్నా ఒక టైం పీరియడ్ ఉంది. కానీ మన స్టేట్లో గ్రూప్స్ ఎగ్జామ్స్కి మాత్రం ఒక టైం పీరియడ్ అనేటువంటిది ఉండదు. స్టార్ట్ ఎప్పుడు ఎండ్ ఎప్పుడు అనేటువంటిది ఎవరు ఏం చెప్పలేరు. సో ఇట్లాంటి అన్సర్టనిటీస్ ఉన్న ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి అని అంటే ఇదే పెద్ద ప్రాబ్లము, టైమే మెయిన్, టైం ఫ్రేమే పెద్ద ప్రాబ్లం అనమాట. అందుకనే అప్లై చేయాలి అని అనుకుంటే మ్యారేజ్ అయిన వాళ్ళు కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇయర్స్ అనేటువంటి పెరుగుతున్న కొద్దీ మ్యారేజ్ అయిన వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అనేటువంటివి కూడా యాజ్ అంటే మన ఏజ్ అనేటువంటిది గ్రో అవుతున్న కొద్దీ హెల్త్ ఇష్యూస్ గ్రో అవుతూ ఉంటాయి కదా, ఇంకా పెరుగుతూనే ఉంటాయి హెల్త్ ఇష్యూస్, కొత్త కొత్త రోగాలు అనేటువంటివి వస్తూ ఉంటాయి. సో మొత్తానికి మీరు అడిగింది చెప్పానని అనుకుంటున్నాను. అప్లై చేస్తానండి, కానీ నేను అప్లై చేసిన దానికి మీకు ఏమంటారు, మీరేమో ఒక్కొక్కసారి అప్లై చేస్తా అంటారు, చేయను అంటారు, జర్నీ ముగిసిపోయిందని అంటారు, ఏంది క్లారిటీ ఇవ్వండి మేము కూడా అప్లై చేసుకోవాలి అని అంటే దానికి దీనికి సంబంధం లేదు. అది నేను ఆల్రెడీ మీకు మెయిల్లో నేను చెప్పాను క్లియర్గా. నేను అప్లై చేస్తే మీరు అప్లై చేయడం ఏంటి, నా దాంతో అంటే నేను అప్లై చేయడానికి మీకు డిస్టర్బెన్స్ ఏంటిది అని చెప్పేసి అది కరెక్ట్, అది తప్పు అనిపించింది అనమాట నాకు. అది నార్మల్గా సింగిల్గా చెప్పడం కాదు, వీడియో రకంగానే చెప్పాలి అని చెప్పేసి అనిపించింది. ఇంకా ప్లాన్ బి గురించి కూడా చాలామంది మెయిల్స్ అనేటువంటి అవన్నీ చూశాను. సో వాళ్ళ యొక్క బాధలు అవన్నీ నేను ఒక వీడియో తీస్తున్నాను అని అంటే దాని వెనకాల ఒక 4-5 మెయిల్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా నేను వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే these days I'm getting lot of emails అనమాట. సో వాళ్ళందరూ చెప్పాలనుకున్నది కూడా మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అట్లీస్ట్ ఒక్కరికి యూజ్ అయినా కూడా నేను చాలా హ్యాపీ అనమాట. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్.